స్వామి, ఇది సంగారెడ్డి జిల్లా రామలింగేశ్వర స్వామి గుడి, అతి పురాతనమైన గుడి. శ్రీరామచంద్రుడు స్వయంగా తాను ప్రతిష్ఠించిన శివలింగం ఇక్కడ ఉంది. రాళ్ల గుడిపల్లి గ్రామం, రాళ్ల గుడిపల్లి గ్రామం ఇది. అక్కడ ఉన్న చెరువు అయితే ఇక్కడ రాముల పాదాలు ఉన్నాయి, రాముల వారి పాదాలు ఉన్నాయి. ఆ పాదాలకు చూడడానికి వెళ్తున్నాం మేము. కొంచెం నడవాలి ఇక్కడ. రామ్ జై జై రామ్. పాదాలు ఉన్నాయి, అవి చూడడానికి వెళ్తున్నాం. రాముల వారి పాదాల దగ్గరికి వెళ్తున్నాము. గుడి దగ్గర నుంచి ఒక పావు కిలోమీటర్ దూరం నడవాలి. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై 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 రామ్, శ్రీరామ్. ఇక భక్తులు వస్తున్నారు రాముల వారి పాదాలు దర్శించుకోవడానికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొంచెం నడవాలి, రాళ్ళల్లో నుంచి నడవాలి కొంచెం.
ఇటు వాళ్ళను అటు వాళ్ళను మరి ఇదే రూట్. రాజానకు ఎవరు చెప్పారు ఈడ పాదాలు
గుడిపల్లి గ్రామం,
అడిగిపోను చూడు.
వికారాబాద్ జిల్లా అంట. ఇప్పుడు ఇక్కడ హనుమాన్ మాల వేసుకున్న స్వాములు చెప్పారు.
కాళ్ళ చెప్పులు పడ్డాయి.
అక్కడ దూరంగా కనిపిస్తుంది గుడి.
ఈడ కూడా ఉంది ఒక గుడి.
సాక్షాత్తు శ్రీరాములు వారు ప్రతిష్ఠించిన లింగం.
అమ్మో, పాము తెచ్చింది పాము.
ఇట్లుంది దారి, ఇట్లుంది. అయితే మేము ఫస్ట్ టైం వచ్చినాము, మాకు తెలియదు కాబట్టి పాదాలు ఎక్కడ ఉన్నాయని వెతుక్కుంటూ వెళ్తున్నాం రాముల వారి పాదాలు. తెలంగాణలో చాలా గుళ్ళు ఉన్నాయి, పాత గుళ్ళు ఉన్నాయి, కానీ దాన్ని మన వాళ్ళు పట్టించుకోక ఎన్నో గుళ్ళు తెలియక చాలామంది భక్తులు తెలియక గుళ్ళు దర్శించుకోలేకపోతున్నారు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ ఫాల్, వాటర్ పోతున్నాయి ఇట్లా దారి వెంట.
మనమైతే అదే పని చేద్దాం. ఏం పని చేద్దాం?
మెత్తగా ఉంది ఈడ.
ఇది చూడండి, ఇట్లా కొంచెం బాట ఉంది.
సౌండ్ వినిపిస్తుంది.
చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో
ఆహ్లాదకరమైన వాతావరణం.
సౌండ్ వస్తుంది.
డ్యాన్స్ వేసుకోండి భరత్ అయితే. నేను మళ్ళా
ఎట్లయినా రాముల వారి పాదాలని దర్శించుకోవాలి. ఇవాళ పౌర్ణమి కాబట్టి స్వామి అనుగ్రహం ఉంది కాబట్టి మేము ఇక్కడ రాగలిగినాము.
ఈ పండు అన్న
చాలామందికి తెలిసే ఉంటుంది ఈ చెట్టు. ఇది బతుకమ్మకు వాడేది. ఏం చెట్టు ఇది?
కాదు కాదు, బతుకమ్మకు వాడేది కాదు.
ఏ బతుకమ్మలు వేస్తారు ఈ పువ్వు.
కాదన్నా.
చాలా మందికి తెలియదు సిటీలో దీన్ని మోత్కాకు అంటారు. మనము ఇస్తరాకులు ఇప్పుడు ఏవైతే పేపర్ ఇది తింటున్నామో ఈ ఆకు, ఇగో ఈ ఆకుతోనే మనకు అప్పుడు ఇస్తరాకులు తయారయ్యేది. మోత్కాకు అంటారు దీన్ని. సో ఇట్లా ఎన్నో రకాల చెట్లు ఉన్నాయి ఇక్కడ. పాదాలు, రాముల వారి పాదాలు వెతుకనికి వెళ్తున్నాము. ఇది సంగారెడ్డి జిల్లా సదాశివపేట్ గ్రామం నుండి కేవలం ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ భక్తుడు సతీష్ రాముల పాదాలు ఎక్కడున్నాయని వెతుకుతున్నాం. ఎందుకంటే ఇక్కడ అడ్రస్ చెప్పేవాళ్ళు లేరు.
Suspense thriller.
So రాముని పాదాలు దర్శించుకోవాలనే సంకల్పంతోనే వస్తున్నాం కాబట్టి సో ముందు మా మిత్రుడు జగన్ వెళ్ళిండు. అక్కడ ఇక్కడనే ఉన్నాయి రమ్మని పిలుస్తుండు, వెళ్తున్నాము. చూడండి ఇదంతా అంత చిన్న అడవి లెక్క ఉంది. రైట్, అక్కడ జెండా కనిపిస్తుందిగా. ఓకే, చివరికి రాములవారి పాదాలు, సాక్షాత్తు రాములవారి పాదాలు. ఏవో కల్పితంగా అని ఏవో కాదు. మేము కూడా ఇక్కడికి రావడం ఫస్ట్ టైం ఇక్కడ. అంటే ఆ గుడిపల్లి ఇంతకుముందుకు నేను ఒక్కడిని వచ్చాను, మా వాళ్ళు ఎవరు రాలేదు. ఎందుకంటే అక్కడ నిత్యము <clears throat> water ఉంటాయి, అది దాటేసి ఇక్కడికి రావాలి. అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం వాటర్ ఫ్లో తక్కువ ఉంది. సో ఇగో ఇగో ఇక్కడ దాటేసి వెళ్ళాలి. ఇగో ఇది చూడండి, అక్కడ మా మిత్రుడు చూసిండు. అయినా ఇగో ఇది కూడా దాటి వెళ్ళాలి. మెల్లగా
జారిపడే వాళ్ళు ఇద్దరు మామూలు.
భక్తుడు కొంచెం చూసి జాగ్రత్తగా వెళ్ళండి.
పెద్ద బండ
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది జారుతుంది. ఇది ఆడబెట్టు, దీనిపైన పెట్టు, దానిపైన.
సో అక్కడ ఉన్నాయంట రాములవారి పాదాలు.
జారుతుంది.
రాములవారి పాదాల కోసం వెళ్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జారుతుంది చూడు.
జై శ్రీరామ్. వాటర్ ఫ్రెష్గా ఉన్నాయి, ఫ్రెష్ వాటర్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జెండా ఉంది. జై హనుమాన్. హనుమాన్ జయంతి రోజు ఆ శ్రీరాముల దయ వల్ల, హనుమంతుని దేవుని ఆశీస్సుల వల్ల మేము రాముల వారి పాదాలు దర్శించుకోవడానికి వచ్చాము.
ఇది రాములవారి పాదం ఎంత పెద్ద ఉందో ఒకసారి చూడండి. సాక్షాత్తు రాములవారి పాదం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
దీని తర్వాత మీకు అక్కడ రాములవారు ప్రతిష్ఠించిన గుడి లింగం ఏదైతుందో ఆ గుడిని కూడా చూపిస్తాము. ఇక్కడ భక్తులు దర్శించుకుంటారు పాదంని. రాములవారు పాదాలను దర్శించుకుంటారు భక్తులు ఇక్కడ. హనుమాన్ జయంతి రోజు రాములవారి పాదాలని దర్శించుకుంటున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సాక్షాత్తు రాములవారి పాదము చూడండి. అక్కడ శ్రీరామ అని రాసి ఉంది. ఇక్కడ జెండా.
మళ్ళీ ఇంకోటి లెఫ్ట్.
లెఫ్ట్ రైట్ రెండు.
ఇది రాములవారి పాదం ఎంతో పెద్దగా ఉంది చూడండి ఒకసారి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాములవారి పాదము చూడండి. ఇక్కడ ఈ రాయి పైన ఉంది. అంటే ఇక్కడ రామరామ అని రాళ్ళపైన రాశం చూసారా. అక్కడ మధ్యలో ఏదైతే ఒక వాటర్ పోవడానికి ఏదైతే ఉందో వాగు ఉన్నది. ఆ వాగు తర్వాత గుడి ఉంది. ఆ గుడి చూపిస్తాము. అక్కడ ప్రతిష్ఠించినాక రాములవారు పాదం ఇక్కడ ఉంది. చాలా పాత గుడి, అతి పురాతనమైన గుడి, రామలింగేశ్వర స్వామి గుడి, రాళ్ళ గుడిపల్లి. జై శ్రీరామ్.
జాగ్రత్త అన్నది.
అందుకే జనం మెల్లగా ఎక్కుతున్నారు. బాగా చేపలు ఎగురుతున్నాయి.
ఆడేదన్న ఈడ కూడా ఉన్నాయి.
కాదు, ఇట్లా బీరికి ఎగురుతున్నాయి.
ఇంకో ఈడ అవన్నీ అవే.
మిత్రులారా, ఇదే గుడి. సాక్షాత్తు శ్రీరామచంద్ర స్వామి శివాలయాన్ని ప్రతిష్ఠించిన గుడి ఇదే. రాళ్ళ గుడిపల్లి గ్రామం శివాలయాన్ని ప్రతిష్ఠించారు. అతి పురాతనమైన శివలింగం.
అది నువ్వే చూసుకోవాలి ఇప్పుడు.
ఇది చాలామందికి తెలియకపోవడం చాలా బాధాకరం. జై బోలో శ్రీరాజ రామచంద్రకి జై. స్వామి, ఇదే రామలింగేశ్వర స్వామి ఆలయము. సాక్షాత్తు శ్రీరాములు వారు ప్రతిష్ఠించిన లింగం.
ఇక్కడ మహానంది ఉంది, లింగం లోపల ఉంది స్వామి. స్వామి సాక్షాత్తు శ్రీరాములు వారు ప్రతిష్ఠించిన లింగం ఇది స్వామి. ఏవో ఫేక్ వీడియోలు అలా చేయడం కాదు. ఇది సదాశివపేట గ్రామం నుండి 4 కిలోమీటర్లు ఉంటుంది. రాళ్ల గుడిపల్లి గ్రామము. ఇది ఒక హిస్టారిక్ టెంపుల్ ఇది. కాకపోతే మీకు తెలుసు, మన హిందూ టెంపుళ్ళు ఎందుకు డెవలప్ కాలేదో మీకు తెలుసు. దానికి నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. దర్శించుకోండి స్వామి, రాముల వారు ప్రతిష్ఠించిన రామలింగేశ్వర స్వామి సాక్షాత్తు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ లింగం ప్రతిష్ఠించినాక శ్రీరాముల వారు ఏదైతే శ్రీరామచంద్ర స్వామి రాముడు ప్రతిష్ఠించాడో ఇదే లింగం అని చెప్పాం కదా. చూడండి, గుడి అంటే ఇప్పుడు ఇక్కడ అది అడవి ప్రాంతం లెక్క ఉంటుంది కాబట్టి గుడి క్లోజ్ చేశారు. చూడండి ఎట్లుంటుందో ఇదంతా. పక్కనే పక్కనే వాగు ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీకు ఇలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ గుండం ఉంది. ఇక్కడ ఏదో స్వాములు ఏదైతే స్నానం చేస్తున్నారో అది గుండము. తర్వాత ఆ వాగు, ఇప్పుడు మేము ఏదైతే రామచంద్ర స్వామి, సాక్షాత్తు రామచంద్ర స్వామి పాదం ఏదైతే దర్శించుకున్నామో, ఈ ఫోటోలో కనిపిస్తున్న వాగు దాటి ఆ పైకి అక్కడ ఈ గుట్ట దాటి ఆ గుట్ట దిగిన తర్వాత శ్రీరామచంద్ర స్వామి అక్కడ పాదం ఉంది. చూడండి స్వామి, ఇక్కడ హనుమాన్ మాల వేసుకున్న వాళ్ళు మాల విసర్జన చేస్తారు ఇక్కడ. చూడండి స్వామి, ఇది స్వామి పక్కనే గుడి పక్కనే వాగు స్వామి ఇది. అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి నీళ్లు తక్కువ ఉన్నాయి కాబట్టి వాగులో మేము పోయి అక్కడ శ్రీరామచంద్రుని పాదాలు దర్శించుకొని వచ్చినాం స్వామి. ఎక్కువ దూరం లేదు స్వామి, హైదరాబాద్ నుంచి మహా అంటే 100 కిలోమీటర్లు ఉంటుంది. సో మీరు దర్శించండి, గుడికి వచ్చి దర్శించుకోండి. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.